హలో ఫ్రెండ్స్, దేవుడికి నైవేద్యంగా ఎన్నో రెసిపీస్ అయితే చేసి పెట్టుకుంటాం. అందులో ఈరోజు ఒక రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. అదే బెల్లం పరవన్నం. పాలు విరగకుండా సింపుల్గా పరవన్నాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. గిన్నెలోకి ఒక చిన్న టీ గ్లాస్ బియ్యం తీసుకుని టూ టు త్రీ టైమ్స్ బియ్యం వాష్ చేసుకుని ఇప్పుడు బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఏడు గ్లాసులు లేదా ఎనిమిది గ్లాసులు పాలుని తీసుకోవాలి. దేవుడికి ప్రసాదంగా చేసేటప్పుడైతే ఎక్కువగా అయితే ఆవు పాలు యూస్ చేస్తారు. ఆవు పాలు అయితే కొంచెం పలుచగా ఉంటాయి కాబట్టి ఏడు గ్లాసులు ఆవు పాలు తీసుకుంటే సరిపోతుంది. లేదంటే చిక్కటి గేదె పాలు తీసుకుంటే ఆరు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చాక ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వాటర్ లేకుండా వేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బియ్యం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, మనం బియ్యం ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో తురుముకున్న బెల్లం ఒకటి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే గరిటతో కలపవద్దు, ఒక నిమిషం పక్కన పెట్టుకోండి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని నెయ్యి హీట్ అయ్యాక కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకుని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు పరమాన్నంలోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుంటే సింపుల్గా టేస్టీగా పరమాన్నం రెడీ. ఈ విధంగా చేసుకుంటే పరమాన్నం గట్టి పడదు అండ్ పాలు కూడా విరిగిపోవు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.